ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఇలవేల్పు పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆలయ కమిటీ కార్యవర్గం ఎన్నిక రసాభాషగా మారింది. సోమవారం మోదకొండమ్మ ఆలయ కమిటీ చైర్పర్సన్, మాజీ ఎమ్మెల్యే కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి అధ్యక్షతన అమ్మవారి ఆలయంలో నూతన చైర్మన్ కు బాధ్యతలు అప్పగించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి పలువురు ఉద్యోగ సంఘాల నేతలు, గ్రామ పెద్దలు, వివిధ పార్టీలకు చెందిన నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి మాట్లాడుతూ ఆలయ కమిటీ చైర్మన్ గా ప్రస్తుత ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజుకు బాధ్యతలు అప్పగించడానికి ఎటువంటి అభ్యంతరం లేదని, కమిటీ కార్యవర్గం మాత్రం మరో పర్యాయం కూర్చుని చర్చిద్దామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా పలువురు పెద్దలు గతంలో నడిచిన సాంప్రదాయాన్ని వివరించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యేలు కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి, గిడ్డి ఈశ్వరి సమక్షంలో ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు ఆలయ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరాజు మాట్లాడుతూ ఆలయ కమిటీ కార్యవర్గంపై మాట్లాడుతూ ప్రధాన కార్యదర్శిగా కిల్లు కోటినాయుడిని ప్రకటించారు. కార్యవర్గం ఇప్పుడు ఏర్పాటు వద్దని, మరోమారు పెడదామని మాజీ ఎమ్మెల్యే చెప్పడంతో తీవ్ర గందరగోళం నెలకొంది. పోలీసులు ముందస్తుగా భద్రత ఏర్పాటు చేయడంతో పరిస్థితి అదుపులోనికి వచ్చింది. కిల్లు కోటిబాబు జై అంటూ ఒక వర్గం బయటకు వెళ్లిపోగా ముఖ్యమంత్రి దృష్టిలో విషయాన్ని పెడదామని మరో వర్గం ప్రకటించింది. ఎన్నడూ లేని విధంగా ఈ పర్యాయం పాడేరు మోదకొండమ్మ ఆలయ కమిటీ ఎంపిక వివాదాస్పదంగా మారడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.
ఉంటారు. కానీ ఇప్పుడు పూర్వ చైర్మన్ గారు ఇవ్వడము ఇవన్నీ కూడా ఒక ఆనవాయితీగా ఉంది. ఈ మీటింగ్ ఈ రోజుతో ఇలా స్టాప్ చేసి ఇంకొక రోజు పెడితే ఆ రోజే చైర్మన్ మిగతా కమిటీ మెంబర్స్ ని పెట్టుకునేటటువంటి పరిస్థితి చేసుకుంటారు. ఎందుకంటే నేను ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకూడదు. ఏదైనా ఒక సిస్టమేటిక్. ఇప్పుడు చెల్లి ఇంకా మనకి ఇంకా ఈ రోజు ఫస్ట్ మీటింగ్ అయింది. ఇంకా చెల్లి మీరు పూర్తిగా గుడిని పాత కమిటీ రద్దు అయిందని తర్వాత మిగతా పూర్తి బాధ్యతలను అప్పచెప్పే రోజున ఆ రోజు చైర్మన్ మిగతా కమిటీ సభ్యులందరినీ ఎన్నుకుంటే మంచిదని నా అభిప్రాయం. ఎందుకంటే ఉండండి, ఒక్క మాట ఉండండి, ఒక్క మాట ఉండండి.
చైర్మన్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, దయచేసి దయచేసి ఒక్క నిమిషం ఉండండి. మాట్లాడుతున్నారు ఎందుకండి? ఇప్పుడు
యథావిధిగా జరిగింది.
నేను అనేది నేను ఒక మాట వినండి.
రూల్ ఎందుకు? చైర్మన్ ఉన్నప్పుడు బాధ్యతలు ఒకటి చెప్తే ఆయన మాట్లాడింది.
ఒకటి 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 నేను అభిప్రాయం ఇందాక బావగారు ఒక మాట చెప్పారు, ఒక పద్ధతి రాసుకుందాం చేద్దాం అన్నది.
అది మనము ఏదైనా అది అమ్మవారికి రాజకీయంలాగా ఉంది కదా.
ఈరోజు ఎందుకంటే ఇప్పుడు చైర్మన్ గారు అది స్వీకారం చేసేస్తారు. రేపు పొద్దున్న మిగతా కమిటీకి లేదు చైర్మన్ గారు చెప్పిందే ఉండాలన్నది ఏమన్నా రాస్తే కనుక అక్కడ గొడవ వస్తుంది.
గొడవలు చూసుకుందాం,
చెప్పింది వినండి మేడం గారు. మనం అనుకున్నట్టు ఉండదు.
ఇదే మాట
మనం అనుకున్నది అనుకున్నట్టు ఉండదు కదా. అందుకనే.
ఇప్పుడు మీరు ఆ రోజు మీరు చైర్మన్ గా పెట్టారు. చైర్మన్ ఎవరిని కూడా.